బుల్లితెర ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న బిగ్ బాస్ నైన్ నేడు సాయంత్రం ఏడు గంటలకు గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్ ద్వారా ఘనంగా ప్రారంభం కానుంది. కాసేపటి క్రితమే ఈ సీజన్ కి సంబంధించిన ప్రోమోను విడుదల చేయగా అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. హౌస్ లో అడుగుపెట్టే సెలబ్రిటీలు ఎవరు, అగ్ని పరీక్ష ద్వారా అడుగుపెట్టే సామాన్యులు ఎవరు అనే దానిపై ఇప్పటికే అందరికీ ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది. ఒకసారి ఆ కంటెస్టెంట్స్ లిస్ట్ ని చూస్తే సెలబ్రిటీల వైపు నుండి భరణి శంకర్, జబర్దస్త్ ఇమాన్యుల్, సుమన్ శెట్టి, రాము రాథోడ్, తనుజా గౌడ, రీతు చౌదరి, ఆశా షేని, సంజనా గల్రానీ వంటి వారున్నారు. అదేవిధంగా సామాన్యుల నుండి ఆర్మీ పవన్ కళ్యాణ్, దమ్ము శ్రీజ, మర్యాద మనీష్, ప్రియా శెట్టి మరియు మాస్క్ మ్యాన్ హరీష్ ఉన్నారు. మొత్తం మీద పద్నాలుగు మంది హౌస్ లోపల అడుగు పెట్టారు. కానీ మేము కేవలం పదమూడు మంది పేర్లు మాత్రమే చెప్పాం. మిగిలిన ఆ ఒక్కరు ఎవరు అనేది సస్పెన్స్. ప్రోమోలో ఒక కంటెస్టెంట్ తన చేతిలో ఒక బాక్స్ పట్టుకుని నాగార్జున ముందుకొచ్చి ఇది సీక్రెట్ బాక్స్ సార్ అంటాడు. అప్పుడు నాగార్జున ఏంటి ఆ సీక్రెట్, అందులో ఏముంది అని అడగ్గా దానికి ఆ కంటెస్టెంట్ ఇది హౌస్లో ఉన్నప్పుడే తెలుస్తుంది సార్ అని అంటాడు. ఆ తర్వాత ఆ కంటెస్టెంట్ బిగ్ బాస్ ఇది నా శరీరంలో ఒక భాగం, దయచేసి దీనిని లోపలికి తీసుకెళ్లేందుకు అనుమతి ఇవ్వండి అని అడుగుతాడు. దానికి బిగ్ బాస్ ఏది మీతో తెచ్చుకోవడానికి వీలు లేదు అని అంటాడు. అప్పుడు ఆ కంటెస్టెంట్ అయితే నేను ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను అని అంటాడు. నాగార్జున కూడా నువ్వింటికి వెళ్ళిపోవచ్చు కానీ బిగ్ బాస్ ఇంట్లోకి మాత్రం కాదు అని అంటాడు. అప్పుడు ఆ కంటెస్టెంట్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయే విజువల్స్ని చూపించారు. ఇంతకీ ఎవరా సెలబ్రిటీ కంటెస్టెంట్? గొంతు చూస్తుంటే రాము రాథోడ్ లాగా అనిపిస్తున్నాడు. ఆయనేనా లేకపోతే వేరే కంటెస్టెంట్నా? వేరే కంటెస్టెంట్ అయితే అతను పూర్తిగా వెనక్కి వెళ్ళిపోయినట్టేనా? మళ్ళీ తిరిగి హౌస్లోకి వస్తాడా లేదా? ఇవన్నీ తెలియాలంటే సాయంత్రం వరకు ఆగాల్సిందే. సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన ఈ ప్రోమోని మీరు చూసేయండి. ఆ కంటెస్టెంట్స్ ఎవరై ఉంటారో ఊహించి కామెంట్స్ ద్వారా తెలపండి.